తెలుగు లఘు కవిత ప్రక్రియ ముత్యాల హారాలు. రూపకర్త శ్రీ రాథోడు శ్రావణ్. శ్రీరాముడే జగతి, శ్రీరాముడే ప్రగతి, శ్రీరాముడే ఉన్నతి, రాముడే విశ్వఖ్యాతి. నాన్నే నా ప్రాణము, నాన్నే నా ధ్యానము, నాన్నే నా జ్ఞానము, నాన్నే నా ఆదర్శము. నాన్నను పోషించవలే, అమ్మను పోషించవలే, సోదరుని దీవించవలే, సోదరుని దీవించవలే. చెట్లే మనకు శరణ్యం, నీరు పోసిన పుణ్యం, పూజ చేసిన ధన్యం, చెట్ల ఫలాలు నాణ్యం. పూజకు తమలపాకులు, గోడలకు ఇనప మేకులు, ఇంటి కప్పుకు రేకులు, పాదు తొవ్వుటకు సీకులు. మనుషులు పీల్చు గాలి, జంతువులు పీల్చు గాలి, పక్షులు పీల్చు గాలి, కీటకాలు పీల్చు గాలి. ప్రాణమిచ్చు తులసి రసం, హాయినిచ్చు చెరుకు రసం, శక్తినిచ్చు తిప్పరసం, నిద్రనిచ్చు జాజిరసం. మేఘాలు కమ్ముతుండును, వర్షం కురుస్తుండును, మొక్కలు పెరుగుతుండును, పక్షులు వాలుతుండును. రామబాణం గొప్పది, సీత పవిత్రత గొప్పది, కర్ణుడి దానం గొప్పది, హనుమ భక్తి గొప్పది. చిలుక జామ పండు తినును, పిల్లి ఎలుకలను తినును, పాప పాయసము తినును, గ్రద్ద పాములను తినును. విరిగిన పాలు త్రాగకు, విరిగిన గాజులు వాడకు, పగిలిన అద్దం చూడకు, మురిగిన పండు తినకు. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. ధన్యవాదాలు. ముత్యాల హారాల కవిత నచ్చితే తప్పకుండా లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు.